డీసీఓ మనోజ్ కుమార్ మా మీద సర్చ్ జారీ చేసి అక్రమాలు అవినీతికి పాల్పడ్డామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడు అంజురెడ్డి అన్నారు జిల్లా మండలం సిరిపూర్ గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గతంలో పనిచేసిన సిఈఓ పరమేశ్ రెండు కోట్లకు పైగా పాల్పడ్డ అవినీతి డబ్బులు రికవరీకై మూడు రోజుల నుండి నిరాహార దీక్ష చేయడం వారి యొక్క డిమాండ్ అటాచ్ అయిన పాస్ సిఈఓ యొక్క అమ్మకపేట గ్రామ శివారులోని సర్వే నెంబర్ నలభై ఆరు నలభై ఏడు మూడు ఎకరాల పదకొండు గుంటల భూమిని వేలంలో సొంతం చేసుకున్న ఏటీ రాజారెడ్డికి రిజిస్ట్రేషన్ చేయించిన సంఘానికి అటాచ్ అయిన పాస్ సిఇ యొక్క

ఈ సొసైటీలో రెండు కోట్ల పదిహేను లక్షల అవినీతికి పాల్పడితేసో దగ్గరికి పోయి దానికి సంబంధించిన అతని పైన కండిషనల్ అరెస్ట్మెంట్ మరియు సర్ఛార్జ్ ఆర్డర్లు తీసుకోవడం జరిగింది అది రెండు వేల ఇరవై ఒకటిలో మనం తీసుకోవడం జరిగింది అయితే ఆ ఆస్తులు వేంపేటకు సంబంధించిన ఫంక్షన్ ముందట రెండు కోట్ల విలువైన ఆస్తులు అది అక్రమంగా వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు దాన్ని క్యాన్సిల్ చేయమని ఎంఆర్ఓ గారికి డీసీఓ గారికి ఎన్నిసార్లు మొరగట్టుకున్నది ఇంతవరకు ఛాన్సర్ కాలేదు దాన్ని తిరిగి సంఘంకు చేసేంత వరకు అదేవిధంగా అమ్మక్కపేటలోని మూడెకరాల పదకొండు గుంటలు వ్యవసాయ భూమి వేలం వేయడం జరిగింది బ్యాంకులో అన్ని డాక్యుమెంట్లు ఇచ్చారు డిసిసి బ్యాంకుల్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో ఇంతవరకు రిజిస్ట్రేషన్ కావడం లేదు అది కొనుగోలు చేసే వ్యక్తి అరవై లక్షలు కూడా బ్యాంకులో డిపాజిట్ చేసిండ్రు ఇప్పుడు ఆ రైతు సంఘం మీదకి వచ్చి లిన్లు పెడుతుండ్రు డిపాజిటర్లు కూడా లిన్లు పెడుతున్నారు డిపాజిట్ కావాలని మేము ఎన్నిసార్లు డీసీలోకు ఇది ఇదివరకు రామానుజాచార్యులు ఉండే తర్వాత సత్యనారాయణ సార్ ఉన్నారు ఇప్పుడు ఈ మనోజర్ సార్ కూడా నేను తెలియజేయడం జరిగింది కానీ ఈరోజు దీక్ష మేము ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మా పాలక వర్గం పన్నెండు మంది సభ్యులను నేను తీర్మానం చేసుకొని తేదీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నిరాహార దీక్ష చేపట్టడానికి మా మేయర్స్లో తీర్మానం చేసుకోవడం జరిగింది అది తెలుసుకున్న డీసీఓ మా మీద కక్ష సాధింపు చర్యగా ఈరోజు మాకు నిన్న కొంతమందికి ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది ఖర్చాదారం నోటీసులు ఇచ్చి ముందును బెదిరించడం జరుగుతుంది పాత సీఈఓ దగ్గర డబ్బులు తీసుకొని పాత సీఈఓనే మాకు మొన్ననే నోటీసులు వచ్చినాయని ఊర్లే ప్రచారం కూడా చేయడం జరిగింది అందుకోసమే ఈ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్లు చేసేంతవరకు ప్లస్ స్వల్పకాలిక రుణములు దీర్ఘకాలిక రుణము రైతులు తీసుకున్న రుణంలో కూడా అంత ముందున్న సీఈఓ రసీదులు రైతుల దగ్గర ఉన్నాయి బ్యాంకుల్ని పైసలు జమ చేయదు వాటికి కూడా సర్ఛార్జ్ చేయమని చెప్పినాము దాన్ని కూడా పట్టించుకోలేదు అధికారులు ఇంకా రెండు కోట్ల పదిహేను లక్షలే కాదు ఇంకొక కోటి రూపాయల దాకా ఉన్నది అవన్నీ మీరు ఎంక్వైరీ చేసి పూర్తిగా చేయమని చెప్తే ఈ రకంగా మా మీద